నమస్కారం, HN9 TV news కి స్వాగతం.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు దాటినా బీసీలకు స్వాతంత్రం రాలేదంటూ జాతీయ బీసీ సంఘం నాయకులు కర్నూలు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. దేశంలో అనేక పార్టీలు బీసీలను ఓట్లు వేసే యంత్రాలుగా వాడుకుంటున్నారు తప్ప చట్టసభల్లో స్థానం కల్పించలేకపోతున్నారని, ఇది ఉద్దేశపూర్వకంగానే బీసీల రాజకీయ ఆర్థిక అభివృద్ధికి అడ్డుపడుతోందన్నారు. భారత రాజ్యాంగం కల్పించిన జనాభా నిష్పత్తి ప్రకారం మా జనాభా ఎంతో మా వాటా అంతే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 4వ తేదీ నాడు తిరుపతిలో భారీ బహిరంగ సభ 1,00,000 మందితో ఏర్పాటు చేయబోతున్నామని, ఆ సభకు అన్ని రాజకీయ పార్టీల బీసీ ముఖ్య నేతల్ని, రాజకీయ పార్టీ ప్రతినిధుల్ని, ఇతర రాష్ట్రాల బీసీ ముఖ్యమంత్రులను కూడా సభకు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ why Nageswararao Yadav, Nakkalameta Srinivasulu, జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర అధ్యక్షులు లాక వెంగళరావు యాదవ్, రాష్ట్ర ఇన్ఛార్జ్ why Nookalamma తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా హాజరైన మరో స్వతంత్ర పోరాటం బీసీలకు ఈ యాత్ర ఈరోజు కర్నూలులో జరిగింది. అర్ధరాత్రి స్వతంత్రంలో అగ్రవర్ణాలకు మాత్రమే స్వతంత్రం వచ్చింది కానీ బీసీలకు రాలేదు. ఇంతవరకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒకటంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒకటంటే ఒక ఎంపీ సీటు కానీ లేవు. ఇదేమి స్వాతంత్రము? అందుకే మరో స్వతంత్ర పోరాటాన్ని బీసీలు ఇక్కడ మొదలుపెట్టారు. ఇది రాష్ట్రమంతటా జరుగుతూ ఉంది. సుమారు 100 పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీస్లో ఇచ్చాపురం నుంచి తిరుపతి వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడే లాగా వెంకటరావు గారు, మేడం గారు చెప్పారు. ఇక్కడ ఒక విషయాన్ని కర్నూలు జిల్లాలో చెప్తున్నాను.
రాజ్యాధికారం కోసం అంటే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు 70 సంవత్సరాలు దాటిపోయినా కూడా బీసీలకు స్వాతంత్రం రాలేదు. మరి అని మరో స్వాతంత్ర పోరాటం కోసం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా మేమెంతున్నామో ఈ సమాజంలో మాకు అన్ని సీట్లు కావాలి, రాజ్యాధికారంలో భాగం కావాలి, మరి ఈ రాష్ట్ర అభివృద్ధిలో కానీ దేశ అభివృద్ధిలో కానీ మేము భాగం పంచుకుంటున్నాం. మరి మేము భాగం పంచుకుంటున్నప్పుడు మాకు రాజ్యాధికారంలో కానీ పరిపాలనలో కానీ ఎందుకు భాగం కల్పించరు? సగం సీట్లైన ఈ ఆంధ్రప్రదేశ్లో 90 సీట్లు మాకు ఇవ్వాలి. అట్లాగే మరి ఎంపీ సీట్లు 25 ఉన్నాయి, మరి దాంట్లో 13 సీట్లు మాకు ఇవ్వాలి అనే ఒక ముఖ్య నినాదంతో మరి అట్లాగే మన మహిళా బిల్లు పెట్టారు. మహిళా బిల్లులో మరి ఖచ్చితంగా మా రిజర్వేషన్స్ మహిళలకు ఎంత, మరి ఆ రిజర్వేషన్ శాతం ఎంతో తేల్చండి అని రాజకీయ పార్టీల్ని, అట్లాగే ఆర్థికంగా మా వాళ్ళు అభివృద్ధి పడడానికి మీరు 1,00,000 కోట్లతో కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక మరి మంత్రిత్వ శాఖని ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో మరి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్స్ పైన పెద్ద ఎత్తున భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా బీసీలం మరో రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాటాన్ని మరి మొదలుపెట్టడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు మా రాష్ట్ర అధ్యక్షులు మరి ఒక యజ్ఞ మాదిరిగా మరి శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి తిరుపతిలో బహిరంగ సభ పెద్ద ఎత్తున 1,00,000 మందితో చేపడతా ఉన్నాం. ఈరోజు రాయలసీమ నుంచి మరి తిరుపతికి వెళ్ళడం జరుగుతూ ఉంది. అనంతపూర్, కడప మరి డాక్టర్ లాకా వెంగళరావు గారు మా రాష్ట్ర అధ్యక్షులు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారికి మరి అట్లాగే ఈ పోరాటంలో మహిళ అయినా కూడా ఉక్కు మహిళగా మరి ఈ పోరాటంలో పాలు పంచుకుంటూ మరి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఇన్ఛార్జి మరి మా ఆడబడుచు మరి నూకాలమ్మ గారికి, మరి అట్లాగే పెద్దలు గౌరవనీయులు మా నక్కలమిట్ట శ్రీనివాసులన్న గారు మొదటి నుంచి బీసీ నినాదంతో బీసీలకు రాజ్యాధికారం కావాలని పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు వారు. మరి అట్లాగే మా జిల్లా అధ్యక్షుడు మరి మురళీ మనోహర్ గారు, మరి అట్లాగే పెద్దలు గౌరవనీయులు మరి మరో బీసీ నాయకుడు మహేష్ రెడ్డి గారు, మరి మిగతా చాలామంది ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారందరి సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున కర్నూలు టౌన్లో మరి బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వతంత్ర పోరాట రథయాత్రని పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసిన బీసీ నాయకుల అందరి సహకారంతో విజయవంతం చేయడం జరిగింది రథయాత్రని. మరి ఇప్పుడు పెద్ద ఎత్తున మా ఈ రాజకీయ పార్టీలన్నిటికీ డిమాండ్ చేస్తూ ఉండేది ఒక్కటే, మరి ఈ రాజకీయ పార్టీలన్నీ మరి మాకు బీసీలకు వెన్నెముక అని చెప్పుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు వెన్నెముక అన్నప్పుడు పరిపాలనలో కూడా మీకు వెన్నెముకలాగా మమ్మల్ని పెట్టుకోమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకే 90 సీట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకే 13 ఎంపీ సీట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కీలకమైన ఏవైతే మరి ఈరోజు మరి అనేక మరి నామినేటెడ్ పదవులు ఉన్నాయో, రాజ్యసభ, ఎమ్మెల్సీ, మరి ఇతర రాజ్యాంగపరమైన పదవులు ఉన్నాయో వాటిని ఇవ్వమని చెప్తా ఉన్నాం. 34% నుంచి 24% తగ్గించడం కాదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లాగే 56 కార్పొరేషన్లకి మరి నిధులు ఇవ్వకపోవడం ఎంత అన్యాయమని బీసీ కార్పొరేషన్స్ కని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక్కడే బీసీ భవనం 5 కోట్లతో గత ప్రభుత్వంలో ఏర్పాటైతే మొండి గోడలకే పరిమితం చేశారు. మరి వీటన్నిటిని ప్రశ్నించబోతా ఉన్నాం ఈ రథయాత్రలో. మాకు సమాన అవకాశాలు ఇక్కడ ఇవ్వకపోతే సమాజంలో మేము సగభాగమున్నాం, సమానమైన అవకాశాలు మమ్మల్ని అభివృద్ధికి ఇవ్వకపోతే మీ పని పడతాం. రాబోయే ఎలక్షన్స్లో మిమ్మల్ని ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ అయితే బీసీలని మంచిగా చూస్తుందో వాటికే పట్టం కడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
ముఖ్యంగా ఈ సమావేశాన్ని కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం ఏమి అని అంటే, ఇంతవరకు అంటే రాష్ట్రంలో తీసుకోండి, దేశంలో తీసుకోండి, బీసీలకు వచ్చేసి బీసీల జనాభా తీసుకుంటే, దేశ జనాభాలో తీసుకుంటే 65% బీసీలేమే ఉన్నాము. కానీ ఈ రోజు వరకు ఏ పార్టీ కూడా బీసీలను పట్టించుకున్న పాపాన పోలేదు. బీసీలు అంటే బాధించబడే వాళ్ళే కానీ పాలించబడే వాళ్ళు కాదు అనే ఒక సిద్ధాంతంతో మిగతా కులాలన్నీ అనుకోండి, ఏదన్నా అగ్రకులాలు అనుకోండి, ఈ రోజు వరకు పాటించినాయి. ఇప్పుడిప్పుడే బీసీలందరూ బయటకు వస్తున్నారు. బీసీలలో కూడా చైతన్యం, ఈ జిల్లా నుంచి ఒక మినిస్టర్ అయితేనేమి, ఒక చైర్మన్ అయితేనేమి, ఒక మేయర్ అయితేనేమి, లేదా నేనైతేనేమి, ఒక పార్టీల నుండి పార్టీలకు అతీతంగా ఈరోజు మమ్మల్ని బీసీలుగా ఎంచి ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి ఇదే దాన్ని కూడా చట్టసభల్లో 90 సీట్లు వచ్చేసి అసెంబ్లీకి, 13 సీట్లు వచ్చేసి పార్లమెంటుకు కూడా ఇచ్చి ఇది ఎలా అయితే ముందుకు తీసుకెళ్తున్నారో పార్టీలు, చట్టసభల్లో కూడా మమ్మల్ని గుర్తించి మాకు సమాన పార్టీ ఏదన్నా ఉండని, ఏ పార్టీ, ఏ ప్రాంతీయ పార్టీ అయినా ఉండని, జాతీయ పార్టీ అయినా ఉండని, మాకున్న దామాషా ప్రకారం మా బీసీలను ముందుకు తీసుకెళ్లాలంటే ఏదో కొన్ని కులాలకు ముందుకు తీసుకెళ్ళడం కాదు. బీసీ సామాజిక వర్గం ఏదైతే ఉందో అన్ని కులాల వాళ్ళని ముందుకు తీసుకెళ్ళి వాళ్లకు సరైన సీట్లు కేటాయిస్తే ఆర్థిక అభివృద్ధి కానీ బీసీలలో కానీ చైతన్యం కానీ వస్తుందని చెప్పి ఆశిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు. నా పేరు బెల్లం మహేశ్వర్ రెడ్డి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, జిల్లా advisory board, agriculture advisory board chairman, state agriculture advisory board మెంబర్గా కూడా పనిచేస్తున్నాను. Thank you.
సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో బీసీలకు స్వతంత్ర పోరాట రథయాత్ర రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సందర్భంగా ఈరోజు కర్నూలులో స్వాగతించి ఇక్కడ ర్యాలీలు, సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి 76 సంవత్సరాల కిందట మనకు స్వాతంత్రం వస్తే, మనం స్వాతంత్రంలో రాజ్యాంగంలో ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత పరిపాలించబడేటువంటి రాజ్యం ఈ రాజ్యం అని మనం రాసుకున్నాం. అయితే ప్రజలు అంటే వాళ్ళ దృష్టిలో రాసుకున్న వాళ్ళు మాత్రం మన వాళ్ళు అయితే, రాపించుకొని అధికారంలో కూర్చున్నటువంటి వాళ్ళ దృష్టిలో 10% మాత్రమే వాళ్ళు ప్రజలు, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ చే పరిపాలించబడేటువంటి ప్రజలు అని చెప్పేసి వారు ఒక దృఢమైనటువంటి అభిప్రాయానికి వచ్చి ఆ 10% ఉన్నటువంటి ప్రజలే ఈరోజు మనందరి మీద కూడా మన తలపైకి ఎక్కి పెత్తనం చేస్తున్నటువంటి రాజ్యం మన భారతదేశంలో జరుగుతూ ఉంది. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా భిన్నమేం కాదు. ఇందాకనే పెద్దలు వక్తలు మాట్లాడిన వాళ్ళు చెప్పినారు, మరి 55% 62% దాకా మనం విస్తరించినటువంటి మన బీసీ కులాలలో 140 కులాలు కూడా ఎవరికి కూడా కొన్ని కులాలలో ఈ రోజుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ఎవరికీ కూడా సీట్ దక్కనటువంటి అవకాశం ఉంది. మరి ఇలాంటి పరిస్థితి మనం ఎన్ని రోజులు కొనసాగించాలి అనేటువంటి ఒక ఆలోచన, మనం ఎన్ని రోజులైనా కూడా అణగదొక్కబడినటువంటి బడుగు బలహీన వర్గాలమే. మరి మనం ఉన్నటువంటి 60% ప్రజలు కూడా రాజ్యాధికారంలో కూడా మనకు 60% వాటా కావాలి అనేటువంటి ఒక డిమాండ్తో మనం ఈ రథయాత్రను మనం చేయడం జరుగుతూ ఉంది. మరి అలాగే ఇది గ్రామ గ్రామాన్ని కూడా విస్తరించి బీసీల వాయిస్ను బలపరిచి ఖచ్చితంగా బీసీ రాజ్యాధికార సాధన కోసం మనం అందరం కృషి చేస్తూ, అందులో భాగంగానే రేపు రాబోయే ఎలక్షన్లో కూడా అన్ని పార్టీలు కూడా స్పందించి మరి మా జనాభా ఎంతో మాకు రావాల్సిన వాటా కూడా అంతే అని మేము డిమాండ్ చేస్తున్న సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా గుర్తించి బీసీలకు తగు ప్రాధాన్యం ఇచ్చి ఎలక్షన్లో వాళ్లకు సహాయ సహకారాలు అందించి మరి రాజ్యాధికారం పంపజేయాల్సిందిగా కూడా వారిని డిమాండ్ చేస్తూ మరి ఈ రథయాత్రను ఇక్కడ నుంచి తిరుపతికి తీసుకెళ్ళి తిరుపతిలో బహిరంగ సభ రేపు జరగబోతూ ఉంది. అక్కడ భారీ బహిరంగ సభ నిర్వహించి మా వాయిస్ను కూడా ఖచ్చితంగా ప్రభుత్వాలకు తెలియజేస్తాం. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఖచ్చితంగా ఈ బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము వినిపిస్తున్నటువంటి వాయిస్ ఇది ఒక రోజుతో రెండు రోజులతో ఉండేది కాదు. బీసీలకు సమగ్రమైనటువంటి రాజ్యాధికార వ్యవస్థ మనకు కూడా ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ప్రధానమైన డిమాండ్తో మేమంతా పనిచేస్తూ ఉన్నాం. మరి దీనికి అందరికీ కూడా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి సభను జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు మురళీ మనోహర్, జిల్లా అధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం.
చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ సారథ్యంలో నిర్వహిస్తున్నటువంటి బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి ప్రారంభించి మరి ఇప్పటికే సుమారుగా 10 జిల్లాలు పూర్తి చేసుకొని ఈ యొక్క కర్నూలు జిల్లా రావడం జరిగింది. మరి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్నా కూడా మొట్టమొదటిగా స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు అంటే మొట్టమొదట ఈ దేశాన్ని అధికారం చేపట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం సుమారుగా 45 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది. కానీ 45 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ బీసీల గురించి ఏ మాత్రం కూడా ఆలోచించిన సందర్భం లేదు. ఎప్పుడు వారి యొక్క ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి వారు కొన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు పెట్టి ఆ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటూ బీసీలని మోసం చేస్తూ వచ్చింది మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూడా వచ్చింది. అది సుమారుగా 25 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో కూడా పరిపాలించింది. అయినప్పటికీ కూడా మాది బీసీల పార్టీ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కూడా ఘనంగా చెప్పుకుంది. కానీ నామమాత్రంగానే బీసీలకి భాగస్వామ్యం కల్పించడంలో, రాజ్యాధికారం భాగస్వామ్యం కల్పించడంలో తెలుగుదేశం కూడా పూర్తిగా వైఫల్యం చెందింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో 18 మందికి 11 మందికి మేము ఇచ్చాము, 60% మేము ఇచ్చామని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా, పత్రికల్లో, మీడియాలో కూడా. మరి అదే గొప్పదనాన్ని రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో కూడా మీరు అదే గొప్పదనాన్ని చాటుకోవాలి. వైఎస్ఆర్ పార్టీ మీరు నిదర్శనం అని చెప్పుకుంటున్నారు, మేము బీసీలు ఎన్నుముక మాకని చెప్పేసి చెప్పుకుంటున్నారు. మీరు కూడా మరి గతంలో అనేక పార్టీలు, కాంగ్రెస్ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, వాటి దారిలో కాకుండా మీరు ఫస్ట్ ఈరోజు అధికారంలో ఉన్నారు. మీరు మొట్టమొదటగా 50% బీసీలకి 90 అసెంబ్లీ స్థానాలు, 13 పార్లమెంట్ స్థానాలు కేటాయించాలని చెప్పేసి మొట్టమొదటగా వైఎస్ఆర్ పార్టీని, ఎందుకంటే ముందుగానే వారు సీట్లు ప్రకటిస్తూ ఉన్నారు, ఇన్ఛార్జీలను ప్రకటిస్తున్నారు కాబట్టి మీరే మొట్టమొదటగా నిరూపించుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీకి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ తర్వాత మరి అనేక ప్రాంతీయ పార్టీలు కూడా మరి కూటమిగా ఏర్పడి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి. జనతా దళ్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, వాజ్పేయి గారి టైము, గుజరాల్ టైము, దేవగౌడ టైము, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారి టైంలో కూడా మరి ఓసీలకు 10% రిజర్వేషన్లు అడగకుండానే మరి ఈడబ్ల్యూఎస్ కింద వారికి 10% రిజర్వేషన్లు ఇచ్చారు. ఎక్కడా ఉద్యమాలు చేసిన సందర్భం లేదు. మా బీసీలు, మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు మరి సుమారుగా 50 సంవత్సరాలు అంటే 45 సంవత్సరాల పైనుంచి కూడా మరి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో, అదేవిధంగా ఢిల్లీ జంతర్ మంతర్ కానివ్వండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, ఎన్నో ఆందోళన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా చట్టసభల్లో 50% రిజర్వేషన్లు ఇవ్వాలని, అదేవిధంగా మహిళా రిజర్వేషన్లో సబ్కోటా పెట్టాలని చెప్పేసి, అదేవిధంగా బీసీలకి ఎస్సీ ఎస్టీలకి అట్రాసిటీ ఎలాగుందో అదేవిధంగా బీసీలు కూడా అట్రాసిటీ చట్టాన్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి, ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు ప్రకటించాలని చెప్పేసి, అలాగే కేంద్ర ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేయాలని, అలాగే జాతీయ స్థాయిలో కులగణన చేపట్టాలని చెప్పేసి ఎన్ని ఉద్యమాలు చేస్తున్నా సరే ఏ ఒక్క డిమాండ్ కూడా మరి ఫుల్ఫిల్ చేయడంలో కేంద్ర ప్రభుత్వం, ఈనాటి బీజేపీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో 34% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఉండేవి. ఈరోజు చూస్తే వాటిని 24%కే మరి తెలుగు రాష్ట్రాల్లో కుదించడం జరిగింది. అంటే అన్ని జనాభా పెరుగుతున్నారు, మరి రిజర్వేషన్లు 34% ఉన్నవారు మరి 24% చేయడం అంటే ఎంత అధర్మం అది. ధర్మంగా ఈరోజు 50% బీసీ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండాలి. కాబట్టి పక్కన ఉన్నటువంటి తమిళనాడులో 69% బీసీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ప్రకటిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఎందుకు ప్రకటించలేరు మీరు? మొన్న బీహార్లో కూడా ఓసీలు 10%తో కలిపి 75% రిజర్వేషన్లు బీహార్లో ప్రకటించారు. మీరు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చట్టం చేసి 50% స్థానిక సంస్థలో రిజర్వేషన్లు బీసీలకు ప్రకటించాలి. ఈ దేశంలో సగ భాగమైనటువంటి మరి 140 కోట్ల జనాభాలో సుమారుగా 70 కోట్ల జనాభా ఆంధ్రప్రదేశ్లో ఉంటే వీరికి న్యాయం చేయకపోతే.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ రథయాత్ర చేస్తూ 100 నియోజకవర్గాలని బీసీలు అధికంగానే ఉన్నటువంటి నియోజకవర్గాలని ఎంచుకొని ఇచ్చాపురం నుండి రథయాత్ర చేస్తూ సుమారుగా ఇప్పుడు 92 నియోజకవర్గాలు పూర్తి చేసుకొని నిన్న నంద్యాల జిల్లా, ఈరోజు కర్నూలు జిల్లాలో అడుగుపెట్టడం జరిగింది. నంద్యాల జిల్లాలో భారీ స్వాగతం పలికారు బీసీ నాయకులంతా వచ్చి పార్టీలకు అతీతంగా. ఈరోజు కర్నూలు జిల్లాలో కూడా మా జాతీయ కన్వీనర్ why Nageswararao గారి సారథ్యంలో అపూర్వ ఘన స్వాగతం పలికారు. ప్రతి చోట కూడా అనేక మంది ఉద్యోగులు, నిరుద్యోగులు, లాయర్సు, జడ్జీలు, డాక్టర్సు అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారందరూ కూడా వచ్చి ఈ రథయాత్రకి మద్దతిస్తూ మమ్మల్ని ఉత్సాహపరుస్తున్నారు. విషయం ఏంటంటే, ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా సరే బీసీలని మొదటి నుంచి కూడా వాడుకొని ఆ తర్వాత వదిలేస్తున్నారు ఎన్నికలు అయిపోయిన తర్వాత. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం 941 పోస్టులు నామినేటెడ్ పోస్టులు ఉంటే ప్రభుత్వ నామినేటెడ్ పోస్టులు 762 పదవుల్ని రెడ్డి సామాజిక వర్గానికి అప్పచెప్పారు, అంటే వాళ్ళ కమ్యూనిటీకి అప్పచెప్పారు. అలాగే వైస్ ఛాన్సలర్స్ 12 ఉంటే 10 రెడ్లకి ఇచ్చారు. అలాగే ప్రభుత్వ సలహాదారులు 42 మంది ప్రభుత్వ సలహాదారులు ఉంటే 35 మంది ప్రభుత్వ సలహాదారులు మొత్తం కూడా రెడ్డిసే. అలాగే ఇంకా అనేక పదవులన్నీ కూడా రెడ్లకు అప్పచెప్పి ఏవో చిన్న చిన్న పదవులు బీసీ కమిషన్ వేసాం, బీసీ కమిషన్ వేసామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్తూ ఉంటుంది. మాట్లాడితే జ్యోతిరావు పూలే గారితోనో అంబేద్కర్ గారితోనో పోల్చుకుంటూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ పనిచేసేటటువంటి కొంతమంది ఎంపీలు, నాయకులు అనేక మంది. బీసీ కమిషన్ దేనికి ఉపయోగపడదండి? బీసీ కమిషన్ అంటే ప్రభుత్వ నామినేట్ పదవుల్లో కానీ లేదా ఇతరత్ర సంస్థల్లో కానీ బీసీలకు సగభాగం వాటాలు ఇవ్వడం. బీసీలకి సగభాగం వాటాలు ఇచ్చారా? ఏ ఏ అంశాల్లో మీరు సగభాగం వాటాలు ఇచ్చారు? ఏయో ఎంపీలు ఇచ్చాం, ఎమ్మెల్యేలు ఇచ్చాం, మినిస్టర్లు ఇచ్చామని చెబుతున్నారు. ఇచ్చిన ప్రతి దాని మీద కూడా ఇన్ఛార్జి మంత్రులనేసి, ప్రతి జిల్లాకి ఇన్ఛార్జి మంత్రులనేసి వాళ్ళని పాలన చేయనీయకుండా అడ్డుకుంటున్నటువంటి తరుణం. అలాగే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ అనేక చోట్ల రెడ్లకి అధికారాలు అప్పచెబుతున్నారని చెప్పి ఇప్పుడున్న పార్టీని మేము విమర్శిస్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీ కూడా అనేక మందికి పక్కనున్నటువంటి నంద్యాల జిల్లాలో 6గురికి రెడ్లకి ఇన్ఛార్జీలుగా 6గురిని రెడ్లనేశారు. ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఉంది కాబట్టి అదొకటి వదిలేశారు. ఈ జిల్లాలో చూస్తే పరిస్థితి ఎలా ఉందో తెలుసు. అంటే బీసీలు ఓట్లేసే యంత్రాలుగా, నాయకులకి జిందాబాదులు కొట్టేవాళ్ళుగా, కటౌట్లు కట్టేవాళ్ళుగా జెండాలు మోసే వాళ్ళుగానే ఉపయోగించుకోవాలని ఆలోచన చేస్తున్నారు ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా. ఈ సంస్కృతికి చరమగీతం పాడాలని బీసీలందరినీ చైతన్యపరుస్తూ జిల్లాలు జిల్లాలు తిరుగుతూ, గ్రామాలు గ్రామాలు తిరుగుతూ, నియోజకవర్గాలన్నీ కూడా కవర్ చేస్తూ అనేక మందిని చైతన్యపరిచి ఆల్రెడీ బీసీలందరూ కూడా చైతన్యవంతులయ్యారు. ఇక రాజకీయ చైతన్యవంతులు అవ్వాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట కూడా వాళ్ళు విష్ చేసే విధానం, వాళ్ళు వాళ్ళ మొహాల్లో నవ్వులు చూస్తుంటే ఖచ్చితంగా త్వరలో బీసీల రాజ్యాధికారం వస్తుంది అనే భావనతో మేమందరం కూడా మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లాకా వెంగళరావు యాదవ్ గారు, అలాగే మా జాతీయ కన్వీనర్ why Nageswararao గారి సారథ్యంలో అన్ని నియోజకవర్గాలు పూర్తి చేసుకుని రేపు త్వరలో తిరుపతిలో ఫిబ్రవరి 4వ తారీఖు భారీ బహిరంగ సభ 1,00,000 మందితో ఏర్పాటు చేయబోతున్నాం. ఆ సభకు అన్ని రాజకీయ పార్టీల ముఖ్య నేతలని, బీసీ నేతలని, అలాగే రాజకీయ పార్టీ ప్రతినిధుల్ని, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని కూడా, బీసీ ముఖ్యమంత్రులను కూడా ఈ సభకు ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా 90 అసెంబ్లీ స్థానాలు, 13 పార్లమెంటు స్థానాలు ఏ రాజకీయ పార్టీ అయితే ఈ బీసీలకు ప్రకటిస్తుందో వాళ్ళకు మాత్రమే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ యొక్క మద్దతు ఉంటుంది. కుల, మత, ప్రాంతీయ పార్టీ భేదం లేకుండా మేము ఉద్యమం చేసుకుంటూ వస్తున్నాం. ఈ ఉద్యమానికి ఏ రాజకీయ పార్టీ సపోర్టు ప్రస్తుతానికి లేదు. నాయకుల సపోర్టు మాత్రం ఉంది. బీసీ నాయకులు అనేక మంది వచ్చి సపోర్ట్ ఇస్తున్నారు. ఖచ్చితంగా ఎవరైతే 90 అసెంబ్లీ స్థానాలు, 13 పార్లమెంటు స్థానాలు ప్రకటిస్తారో
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.